Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో కేవలంకప్పు గోధుమ పిండితో అప్పటికప్పుడు నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ పొంగనాలు ప్రిపేర్ చేయండి. చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలు ఏదైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు చాలా తక్కువ టైంలో హెల్తీగా గోధుమ పిండి ఇంకా బెల్లంతో ఈ పొంగనాలు ప్రిపేర్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా వీడియోని ఇంకాస్త ముందుకు తీసుకెళ్తుందండి. దానికోసం నేను ఇక్కడ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఒక కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. ఒక కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకొని ఇక్కడ బెల్లం మొత్తాన్ని కరిగించుకుంటున్నానండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయి ఎక్కడ కూడా చిన్న చిన్న బెల్లం అనేది లేకుండా కరిగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నానండి. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న బెల్లం పాకాన్ని డైరెక్ట్గా కాకుండా ఇలా వడకెట్టుకొని వేసుకోండి. బెల్లంలో ఏమైనా ఇసుక అలాంటివి ఉంటే స్ట్రైనర్లోకి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బెల్లం ఇంకా ఈ గోధుమ పిండి రెండు కలిసే విధంగా కలుపుకోవాలండి. చూడండి, అక్కడక్కడ ఉండలు ఉంటాయి, అలా ఏమీ లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్ బ్యాలెన్సింగ్ కోసం చిటికెడు సాల్టు, మంచి ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి అండ్ అలానే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకున్నానండి. కొంచెం వాటర్ అయితే వేసాను. వేసి ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలండి విస్కర్తోను. చూడండి, ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేలాగా కలిపేసుకున్నాను. కలిపేసుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయాలండి. 5 నిమిషాల తర్వాత ఇక్కడ మీకు నేను తీసి చూపిస్తున్నాను. చూడండి, బాగా నానిందండి. ఇప్పుడు దీంట్లోకి డ్రై కోకోనట్ పౌడర్ ఉంటుంది కదా, దానిని నేను ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను. మీ దగ్గర డ్రై కోకోనట్ పౌడర్ లేనట్టయితే మీరు పచ్చి కొబ్బరిని మిక్సీలో వేసి కూడా వేసుకోవచ్చండి. తర్వాత కొంచెం పొంగటం కోసం కొంచెం వంట సోడాని అయితే యాడ్ చేసుకున్నానండి. వంట సోడాని అయితే ఖచ్చితంగా వేసుకోవాలండి, అప్పుడే మనకి కొంచెం అవి మంచిగా పొంగుతూ వస్తాయి. ఇప్పుడు పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఆ విధంగా ఉంది. అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నాను. గుంత పొంగనాల ప్యాన్లోకి కరిగించుకున్న నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం అయితే నువ్వులు వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్, నేను లుక్ వైజ్ బాగుంటుంది అండ్ అలానే నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిది కాబట్టి వేసుకున్నాను. ఒకవేళ మీకు నువ్వులు వద్దు అనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఆ గుంతల్లోకి కొంచెం కొంచెం మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోధుమ పిండి బెల్లం మిశ్రమాన్ని పెట్టుకొని సిమ్ ఫ్లేమ్లో మనం వీటిని ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనకి గుంత పొంగనాల ప్యాన్కి మధ్యలోనే హీట్ అనేది తగులుతుందండి, అటు ఇటు తగలదు. అందుకోసం ప్యాన్ని అటు ఇటు తిప్పుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. చూడండి, ఒక 3 నిమిషాల తర్వాత ఇవి ఎంత చక్కగా ఫ్రై అయ్యాయో. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. టర్న్ అవుతాయా లేవా అనే డౌట్ కూడా అవసరం లేదండి, చాలా చక్కగా టర్న్ అవుట్ అవుతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండి ఇంకా కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ ఉంటే సరిపోతుంది. మీకు డ్రై కోకోనట్ పౌడర్ అవైలబుల్గా లేనట్టయితే పచ్చి కొబ్బరిని కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, డెఫినెట్గా ట్రై చేయండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకొని నేను ఇక తీసేసుకున్నాను. చాలా బాగున్నాయండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోకి ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి.